ప్రభు నందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు. యోబు గ్రంథము పదకొండు పద్దెనిమిది. నిజముగా యోబు దైవజనుని జీవితంలో దేవుడు అనుమతించిన ప్రతి పరిస్థితిని యోబు స్వీకరించి ప్రభుపై అపారమైనటువంటి నమ్మకము, విశ్వాసం ఉంచుతూ వచ్చినాడు. ఎందుకనగా నేను నడుచు మార్గము ఆయనకు తెలియను అని దేవుడు సన్నిధిలో యోబు మాట్లాడుతున్నాడు. నేను శోధించబడిన పిమ్మట శుద్ధ సువర్ణముగా మార్చబడుదును అని దైవజనుడు యోబు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోబు దేవునిపై అచంచలమైనటువంటి ప్రగాఢమైన విశ్వాసాన్ని కనబరచడమే కాకుండా దేవుడు గొప్పవాడు, దేవుడు శక్తిమంతుడు, ఆయన సర్వజ్ఞాని అని దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటున్నాడు. బైబిల్ గ్రంథంలో యోబును గురించి దేవుడు ఎంతో మరి గొప్పగా తెలియజేస్తూ వచ్చినాడు. ఎందుకనగా ప్రపంచమంతటికి యోబు దైవజనుని యొక్క జీవితం ఒక మాదిరికరంగా దేవుడు ఉంచాలని యోబుని ఎంతో కఠినమైన శ్రమల గుండా తీసుకుని వెళ్తూ వచ్చినాడు. అందును బట్టి నమ్మకమునకు ఆస్పదం కలుగును గనుక నీవు ధైర్యముగా ఉండు అన్నట్లుగా యోబును దేవుడు సిద్ధపరుస్తూ వచ్చినాడు. నిజంగా యోబు కూడా అదేవిధంగా నోటి మాట చేత కూడా ఆయన పాపము చేయకుండా దేవుని సన్నిధిలో నిందారహితంగా తాను జీవిస్తూ వచ్చినాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నట్లుగా దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చినాడు. తన చుట్టూ పరిస్థితులు ఎన్నున్నప్పటికీ వాటన్నిటిని ఎదిరిస్తూ విశ్వాసాన్ని చేతపట్టుకొని ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు విశ్వాసంలో కొనసాగడం కంటే పరిస్థితులు మనకు ప్రతికూలంగా ఉన్నప్పుడు విశ్వాస జీవితంలో కొనసాగడమే నిజమైన విశ్వాసము, నిజమైన దేవుని ఎడల మనం కనపరిచే ప్రేమ అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. కనుక యోబు యొక్క నమ్మకమునకు దేవుడు ఆస్పదం కలుగజేసి తన జీవితంలో రెండంతలుగా దేవుడు యోబును ఆశీర్వదిస్తూ వచ్చినాడు. మరి దేవుని వాక్యంలో మరి ప్రస్తుతము నీకు దుఃఖకరంగా కనబడుతుంది, కానీ రాబో దినాల్లో అది మేలుకరంగా మారుతుందని యోబు దైవజనుడు అంటున్నాడు. మొదటి నీ స్థితి కొద్దిగా ఉన్నప్పటికీ తుదకు నీవు మహా అభివృద్ధి పొందెదవని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ పరిస్థితులు కూడా ఇలాగే ఉంటున్నాయా? అయితే యోబు వలె మనం కూడా ఆయన వైపు చూసినప్పుడు యోబును దీవించిన దేవుడు నిన్నును దీవించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే విశ్వాసమును విడిచిపెట్టక ఆయన వైపు చూస్తూ ఓపికతో మనం ముందుకు సాగినప్పుడు యోబు దైవజనుడి వల్లే రెండంతలుగా మనం దీవించబడి అనేకులకు దీవెనకరంగా ఉందుముగాక.